తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తున్నారు. కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలు, ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. స్వామివారిని అరవై వేల మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. కానుకల రూపంలో తితిదేకి మూడు కోట్ల యాభై మూడు లక్షల మేర రాబడి వచ్చింది. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో జ్యేష్ఠాభిషేక వేడుకలు ఘనంగా జరిగాయి. నూట ఎనిమిది కలశాలను సుగంధ ద్రవ్యాలతో నింపి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మూలమూర్తిని అభిషేకించారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభద్రవేళ జ్యేష్ఠాభిషేక వేడుకలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభద్రవేళ జ్యేష్ఠాభిషేక వేడుకలు నిర్వహిస్తారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా జొన్నాడలో సోమాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మహిళలు భారీగా ఆలయానికి తరలివచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి పూజించారు. చీరెసారలతో పురవీధులలో ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు కళాకారుల వేషధారణలు, ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి.